నమస్తే, T9 news కి స్వాగతం. గ్రేటర్ హైదరాబాద్ లో ఉన్న సమస్యలపై BJP కార్పొరేటర్లు వినూత్నంగా నిరసన తెలిపారు. మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ కుమార్, సరూర్ నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి గుర్రపు డెక్క మొక్కలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పైపులను పట్టుకొని సమస్యలు తీర్చాలని డిమాండ్ చేశారు. సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ జీహెచ్ఎంసీ సమస్యలు తీర్చడం లేదని, మేయర్ మొద్దు నిద్రలో ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అధికారులారా,
నిద్ర లేవండి, నిద్ర లేవండి.
మొద్దు నిద్రలో ఉన్న GHMC అధికారులు.
సీలింగ్ పనులను వెంటనే, గుర్రపు డెక్కను వెంటనే.
భాగ్యనగర్ విశ్వనగరమా? పుడికతీతను వెంటనే. మొద్దు నిద్రలో ఉన్న ప్రభుత్వ అధికారులు, మొద్దు నిద్రలో ఉన్న GHMC అధికారులు, చెరువులో పేరుకుపోయే గుర్రపు డెక్కను వెంటనే.
తొలగించాలి, తొలగించాలి.
మొద్దు నిద్రలో భాగ్యనగరమా?
చెత్త నగరమా?
భాగ్యనగరమా?
దోమల నిలయమా?
భాగ్యనగరమా?
దోమల నిలయమా?
భాగ్యనగరమా? అధికారులు, మొద్దు నిద్రలో ఉన్న GHMC అధికారులు, అధికారులారా,
నిద్ర లేవండి, నిద్ర లేవండి.
మొద్దు నిద్రలో ఉన్న GHMC అధికారులు.
సీలింగ్ పనులను వెంటనే, గుర్రపు డెక్కను వెంటనే.
భాగ్యనగర్ విశ్వనగరమా? పుడికతీతను వెంటనే. మొద్దు నిద్రలో ఉన్న ప్రభుత్వ అధికారులు, మొద్దు నిద్రలో ఉన్న GHMC అధికారులు, చెరువులో పేరుకుపోయే గుర్రపు డెక్కను వెంటనే.
తొలగించాలి, తొలగించాలి.
మొద్దు నిద్రలో భాగ్యనగరమా?
చెత్త నగరమా?
భాగ్యనగరమా?
దోమల నిలయమా?
భాగ్యనగరమా?
దోమల నిలయమా?
భాగ్యనగరమా? అధికారులు, మొద్దు నిద్రలో ఉన్న GHMC అధికారులు, అధికారులారా,
నిద్ర లేవండి, నిద్ర లేవండి.
మొద్దు నిద్రలో ఉన్న GHMC అధికారులు.
సీలింగ్ పనులను వెంటనే, గుర్రపు డెక్కను వెంటనే.
భాగ్యనగర్ విశ్వనగరమా? పుడికతీతను వెంటనే.